అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. ఏప్రిల్ నెల ఇరవై ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆదివారం నాడు ధనుసు రాశి దినఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ధనుసు రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి మూల నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదము ఉంటాయి. ముందుగా నేటి పంచాంగం. నెల ఏప్రిల్ నెల, తేదీ ఇరవై ఎనిమిదో తేదీ, సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, తిథి చతుర్థి, నక్షత్రం మూల, కరణం బాలవ కౌలవ, పక్షం కృష్ణపక్షం, యోగం శివ, రోజు ఆదివారం, జన్మరాశి ధనుసు రాశి. అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై రెండు నిమిషం నుండి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఐదు గంటల తొమ్మిది నిమిషం నుండి ఆరు గంటల రెండు నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషం నుండి ఆరు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. యమగండ మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి ఒంటి గంట యాభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు దిశాశూల పడమర, అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ధనుసు రాశి వారికి ఆదివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. ధనుసు రాశి వారికి ఆదివారం నాడు హై ప్రొఫైల్ కళ అంటే గొప్ప గత చరిత్ర కలవారిని కలిసినప్పుడు బెరుకుగా మారిపోయి ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకండి. వినోదం, విలాసాలకు లేదా అందం పెంచుకునే కాస్మెటిక్స్ పైన ఎక్కువ ఖర్చు చేయకండి. గృహస్థ జీవితం ప్రశాంతంగానూ ప్రశంసనీయంగానూ ఉంటుంది. మిమ్మల్ని చక్కగా బంధించేందుకు ప్రేమ సిద్ధంగా ఉంటుంది. ఆ ఆనందాన్ని అనుభూతి చెందడం అంతే. అధిగమించాలన్న సంకల్పం ఉన్నంత వరకు అసాధ్యమేమీ లేదు. అంతులేని ప్రేమ పారవశ్యంలో ముంచెత్తే మిమ్మల్ని ఆశ్చర్యపరిచేందుకు వీలుగా మీ భాగస్వామి ఈరోజు ఫుల్ మూడ్లో ఉన్నారు. ఆ విషయంలో ఆమెకి లేదా అతనికి సాయపడటమే మీ వంతు. ప్రేమ కంటే గొప్పదైన భావం ఇంకొకటి లేదు. కావున మీరు మీ ప్రేమైన వారికి మీ మీద నమ్మకం పెరగడానికి, మీ యొక్క ప్రేమ మరో మెట్టు ఎక్కడానికి వీలు పడేలా చెప్పండి. ధనుసు రాశి వారికి ఆదివారం నాడు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ వ్యవహారాలు, వృత్తి, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. ధనుసు రాశి వారికి ఆదివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఎనిమిది. పరిహారం వచ్చి మీ స్నానపు నీటిలో గంగా జలాన్ని జోడించి ఆదాయాన్ని పెంచుకోండి. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.